రీసెంట్గా నేను హైదరాబాద్లో బీహెచ్ఈఎల్ దగ్గర ఉన్నటువంటి మైసూర్ దత్తపీఠ ఆశ్రమానికి సంబంధించినటువంటి కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్లో డ్యూటీ పర్పస్లో లైవ్ కోసమని వెళ్ళాను. కానీ అంత అంగరంగ వైభవంగా అనఘాష్టమి వ్రతం అక్కడ జరుగుతుందని కానీ, అనఘాదత్తల రూపం అక్కడ దేవాలయంగా ఉంది అని కానీ నాకు అస్సలు తెలియలేదండి. చూడగానే ఎంత సంతోషంగా అనిపించిందో. కొన్ని వందల మంది ఇక్కడ ప్రతి మాసంలో అనఘాష్టమి రోజున జరిగేటువంటి క్రతువులో పాల్గొంటారట. నా అదృష్టం ఏంటో ఈసారి మార్గశీర్ష మాసంలోని ఈ అనఘాష్టమికైతే అక్కడికి మైసూరు దత్తపీఠం చిన్నస్వామివారు శ్రీ దత్త విజయానంద తీర్థస్వామివారు రావడం జరిగిందనమాట. ఇక్కడ ప్రతి మాసంలో కూడా అనఘాష్టమి నాడు వ్రతాలు జరుగుతాయంటండి. సో ఇక్కడ టేబుల్ మీద కూర్చున్న వాళ్ళు కొంత డబ్బులు కట్టి టెంపుల్ వాళ్లే మొత్తం అన్నీ, అంటే పీఠంకి సంబంధించి అన్నీ ప్రొవైడ్ చేస్తారనమాట మొత్తం కూడాను. సో కింద కూర్చున్న వాళ్ళంతా కూడా జస్ట్ యంత్రం పెట్టుకొని ఉన్న వాళ్ళందరూ కూడా వెయ్యి రూపాయలు రుసుము చెల్లించి పీఠం వాళ్లే మొత్తం యంత్రంతో సహా ప్రొవైడ్ చేస్తారు. మనం కూర్చొని చక్కగా పండితుల ఆధ్వర్యంలో పూజ చేసుకోవడమే. టెంపుల్ అయితే ఎంత బాగా అనిపించిందో. ఇక్కడ మేడి చెట్టు, లోపల ఆలయం అయితే ఎంత సర్వాంగ సుందరంగా అనఘాదత్తులు, చంద్రమౌళేశ్వర స్వామివారు, అలాగే మైసూరు దత్తపీఠం పీఠాధిపతి సచ్చిదానంద గురువు గారు ఉన్నారు కదా, స్వామివారికి సంబంధించినటువంటి మాతృమూర్తి, స్వామివారి పాదుకలు, అలాగే లోపల రాజరాజేశ్వరి అమ్మవారు ఆలయ ప్రాంగణం ఎంత అద్భుతంగా అనిపించిందో. అనుకోకుండా నాకు పీఠం వారే ఈ యంత్రం అది ఇచ్చి మీరు కూడా పూజలో పాల్గొనండమ్మా అనగానే అసలు ప్రతీ నెల నేను చేసుకునేటువంటి వ్రత ఫలితమే ఈ మార్గశీర్ష మాసంలో నాకు పీఠం ఆధ్వర్యంలో చేసుకునే అదృష్టం కలిగింది. అది కూడా ఒక సులభమైనటువంటి పూజా విధానం తెలుసుకునేటువంటి అదృష్టం కలిగింది అని నా మనసు అయితే పొంగిపోయిందనమాట. ఆ తర్వాత స్వామివారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఆ రీల్ని నేను మన పేజ్లో కూడా నేను పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇదేనండి దేవాలయం. హైదరాబాద్ ఎప్పుడైనా వచ్చినా హైదరాబాద్ వాసులైనా ప్రతి నెల అనఘాష్టమి వ్రతంలో పాల్గొనాలి అనుకుంటే మాత్రము బీహెచ్ఈఎల్లో కార్యసిద్ధి హనుమాన్ దేవాలయం అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసి లొకేషన్ ప్రకారం మీరు ఇక్కడికి చేరుకొని వ్రతంలో అయితే పాల్గొనొచ్చు. ముందుగానే రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది కూడా ఉంటుంది. సో ఆ డీటెయిల్స్ అన్నీ నేను తెలుసుకున్న తర్వాత మీ అందరికీ పోస్ట్ చేస్తానండి, లేదా ఆన్లైన్ ద్వారా మీరు చక్కగా తెలుసుకోవచ్చు. మన దేశంలో వివిధ ప్రాంతాల్లో మైసూరు దత్తపీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా anagha datta ఆరాధన జరుగుతుంది. వ్రతం చేసుకున్నాక గురువుగారు వచ్చి యంత్రం మీద అక్షతలతో మాకు ఆశీర్వాదం అందించారు. జై గురుదత్త, జై anagha datta.